MadManTheory అంటే పిచ్చోడి సిద్ధాంతం. ఇది నిజంగానే పిచ్చోడి చేతిలో రాయిలాగానే ఉంటుంది, కానీ ఇది అవతలి వ్యక్తిని బోల్తా కొట్టించడానికి పర్ఫెక్ట్ సిద్ధాంతం. చాలామంది పేరు మోసిన నాయకులు దీన్ని వాళ్ళ ప్రత్యర్థుల మీద ప్రయోగిస్తుంటారు. ఇది ఒక రాజకీయ వ్యూహం. దీనిలో ఒక నాయకుడు ఏం చేస్తాడంటే తనకు తాను ఒక పెద్ద టెంపర్ లాగా ప్రొజెక్ట్ చేసుకుంటాడు 10 మంది ముందల. వీడేదో పెద్ద పిచ్చోడు లెక్కున్నాడు రా బాబు, వీడు చెప్పింది చేస్తాడేమో అంటే ఒక రాయి తీసుకొని అద్దాన్ని పగలగొడతా అంటే నిజంగానే పగలగొడతాడేమో అన్నంత భయం అవతలుడికి పెడతాడు. తన చేతిలో ఉన్న అధికారం పిచ్చోడి చేతిలో రాయి లాంటిది అని చెప్పి అవతలి వ్యక్తిని భ్రమింపజేస్తాడు. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ఇమేజ్ని ఇట్లనే బిల్డ్ చేయడానికి ట్రై చేస్తారు. దీని ద్వారా ప్రత్యర్థి భయపడిపోయి, అమ్మ వీడు నిజంగానే పిచ్చోడు లెక్క ఉన్నాడు, చెప్పినంత పని చేస్తాడేమో, వీడు పెట్టిన షరతులన్నిటికీ అవతలోడు ఒప్పుకుంటాడు. ఈ సిద్ధాంతాన్ని అమెరికా మాజీ అధ్యక్షుడు నిక్సన్ చాలా బాగా వాడేవాడు. ఈ వియత్నాం, రష్యా ఇట్లాంటి కొన్ని దేశాల్ని భయపెట్టడానికి ట్రై చేసిండు. ఇప్పుడు ఇదే సిద్ధాంతాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మిగతా ప్రపంచ దేశాల మీద వాడుతున్నాడు. ఈ సమస్య నిక్సన్దో ట్రంప్దో కాదు, వాళ్ళని ఎదుర్కొనే నాయకులది. ఎందుకంటే అవతలోడు ఏం చేస్తున్నాడు అని తెలుసుకోలేక దానికి యాక్సెప్ట్ చేయడం ఇవతల నాయకులు చేసే పని. మరి ఇట్లాంటి వాళ్ళని ఎదుర్కొనే వాళ్ళే లేరా అంటే ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళని ఎదుర్కోవడానికి చాలా ధైర్యం, అట్లాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలి. ఎంతో నాలెడ్జ్, పరిస్థితుల పట్ల అవగాహన, అంతర్జాతీయ అనుభవం కావాలి. మన దేశ మాజీ ప్రధానమంత్రి IndiraGandhi నిక్సన్తో డీల్ చేసిన విధానమే దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఆయన IndiraGandhi ని ఏదో బెదిరియబోయిండు. దాంతో IndiraGandhi పోవయ్యా, నువ్వెంత నీ బిసాదెంత, మా దేశాన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలనో మాకు తెలుసు, నువ్వేం చెప్పేది అని చెప్పి ఆయన నోరు మూయించింది. సో ఇప్పుడు అదే పాలసీని ట్రంప్ ప్రపంచ దేశాల మీద రుద్దుతుండు. ఇప్పుడు ఆయన ఎదుర్కొనే వాళ్ళు ఎవరు లేరా అంటే ఉన్నారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు Zelensky వైట్ హౌస్లోనే ట్రంప్కి గట్టి సమాధానం చెప్పి బయటకు వచ్చేసిండు. కెనడా కూడా ట్రంప్ని పోపో నువ్వెంత అన్నట్టు చూస్తుంది. కానీ కొన్ని దేశాలు మాత్రం ఇప్పటికే అమెరికాకు భయపడుతున్నాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు అనుకుంటున్నారా? ఆల్మోస్ట్ 32 సార్లు భారతదేశ సార్వభౌమాధికారాన్ని అవమానించేలా ట్రంప్ మాట్లాడిండు. అయినా కూడా ఆయన నోరు మూయించే నేతలు ఎవరు భారతదేశంలో లేరా అనే బాధ తప్ప ఇంకేం లేదు. ఈ మొత్తం ఉపోద్ఘాతానికి కారణమంతా ఈ బాధే. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ థియరీల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.